Hi friends, welcome back to our channel healthy kitchen and వ్లాగ్స్కి. అందరికీ ముందుగా బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు అండి, అడ్వాన్స్గా చెప్తున్నాను. ఈరోజు మీకు ఏంటంటే నవరాత్రులకి అమ్మవారికి దుర్గాదేవికి తొమ్మిది చీరలు కట్టిస్తారు కదా, ఆ చీరలు నేను మా ఊర్లో అమ్మవారిని పెడుతుంటే అమ్మవారికి అనేసి నేను ఇప్పించాను తొమ్మిది చీరలు. అవి మీకు చూపించబోతున్నాను. తొమ్మిది రోజులు తొమ్మిది చీరలు తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, అన్నీ తక్కువ ధరలోనే. చూడండి ఎలా ఉన్నాయో. అన్నీ పట్టు చీరలేనండి. తొమ్మిది చీరలు ప్లస్ ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్నాను, పది చీరలు ఇప్పించాను అనమాట. మా ఇంటి దగ్గరనే మా ఊర్లో పెడతారు అమ్మవారిని. సో ఇది వచ్చేసి పట్టు చీర అండి, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది చీర కూడా. గోల్డ్ కలరు, బంగారు కలరు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, ఇది లైట్ పింక్ అంటారు, బాల త్రిపుర సుందరి దేవికి కట్టిస్తారు కదా. ఇది గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసింది, మొత్తం ప్లెయిన్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి red colour, red colour green colour border వచ్చింది. ఇది కూడా పట్టు చీరనే. ఇది ఆరెంజ్ కలర్ అన్నమాట. ఇది కూడా పట్టు చీర అండి, జరీ బార్డర్ గోల్డ్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ లైట్గా గ్రీన్ కలర్ అంచు వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్గా వచ్చిందండి. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది ఏమంటారు, గంధం కలర్ కాదు కానీ జస్ట్ లేత బంగారు కలర్ అంట. ఇంకొకటి వచ్చేసి బ్రౌన్ కలర్. ఈ బ్రౌన్ కలర్ కూడా చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. దీనికి జరీ బార్డర్ వచ్చింది, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి. ఇది వచ్చేసి ఎల్లో కలరు, గంధం కలర్ అంటారు కదా, గంధం కలర్లో వచ్చింది. ఇది చాలా బాగుందండి. ఇది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్లో పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పాలపిట్ట కలరు, ఇది కూడా చాలా స్మూత్లో ఉంది, బాగుందండి ఈ చీర కూడా పింక్ కలర్. ఇది వైట్ కలర్ అండి. వైట్ కలర్లో నాకు ప్లెయిన్లో దొరకలేదు పట్టు టైప్లో, అందుకనేసి నేను ఇది ఇలా ఫ్లవర్స్ వచ్చింది తీసుకున్నాను. ఇది క్రీమ్ కలర్. ఇది ఇవి రెండు తీసుకున్నాను అనమాట, ఏది సెట్ అయితే అది కడతారని. సో ఇవ్వండి నేను తీసుకున్న పది చీరలు. అమ్మవారికి నవరాత్రులకి తొమ్మిది రోజులు తొమ్మిది చీరలు ఇలా ఈ కాంబినేషన్లో తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి, అన్నీ పట్టులో దొరకడం అయితే ఇంకా చాలా బాగా నచ్చినాయి. అన్నీ క్వాలిటీ బాగున్నాయి, రేటు కూడా చాలా బాగుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కూడా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుంటాను.
చూశారు కదా, ఇలా ఇలా తీసుకున్న డిజైన్ వచ్చింది వైట్ కలర్లో. ఈరోజు మేము ఫస్ట్ మొదటి రోజు కట్టిన చీర ఎలా ఉందో చూడండి ఒకసారి. చూడండి, చాలా అయితే చాలా బాగుంది అమ్మవారు.